ధ్యాన బంధువులందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ నెల పదకొండవ తేదీ బుధవారం రోజున ఆర్మూర్ రోడ్డు చిన్నాపూర్ గండి వద్ద అరణ్య అర్బన్ పార్కులో పౌర్ణమి ధ్యానము, వనభోజనాలు, అదేవిధంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో సమస్త ధ్యాన బంధువులందరూ పాల్గొని మరి ప్రకృతిలో ధ్యానం చేద్దాం, హాయిగా వనభోజనాలను స్వీకరిద్దాం. మరి పత్రిజీ గారు ధ్యానాన్ని అడవిలో కానీ ప్రకృతిలో కానీ మరి ట్రెక్కింగ్ పర్వతారోహణాన్ని కానీ చేయమని చెప్పారు. కాబట్టి నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంత చక్కని కార్యక్రమానికి బుస్సాపూర్ గ్రామ ధ్యాన యోగులు శ్రీమతి శ్రీ దేగం లక్ష్మి, అదేవిధంగా గంగారాం గారు మనకు ధ్యానామృతాన్ని అందజేస్తూ ఉన్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఉదయం ఎనిమిది గంటల వరకు ఆర్మూర్ రోడ్ చిన్నాపూర్ గండి వద్ద గల అరణ్య అర్బన్ పార్కు విచ్చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు సామూహిక ధ్యానము, ఆటలు పాటలు, అదేవిధంగా ట్రెక్కింగు ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఈ గొప్ప ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం.
వీడియో ఒకసారి రౌండ్ దింపు దింపు ఒకసారి తిరగడు తిరుపు.